అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల పరిస్థితి ఎలాగుంది, సరుకులు ఎన్ని పెట్టారు, బయట నుంచి సరుకులు ఎన్ని వచ్చినాయి, కొత్త ఏమైనా వచ్చినాయా, ఏ రకానికి మార్కెట్ ధర ఏ విధంగా ఉంది, సేల్స్ ఎలాగుంది, ముఖ్యంగా సరుకులు ఎన్ని పెట్టినా సేల్స్ ఎలాగుంది, అసలు మార్కెట్ పరిస్థితి ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మనం డేట్ చూసుకుంటే నవంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు శుక్రవారం. శుక్రవారం అనేసరికి కొంతమందికి సరుకులు తక్కువ పెడతారు, మార్కెట్ పొజిషన్ బట్టి ఉంటుంది అనేది ఒక ఐడియా. ఫస్ట్ కాంచి కూడా శుక్రవారం పెద్దగా ఉండదు అనేది ఐడియా. సరుకులు చూసుకుంటే మూడు వేల రెండు వందలు బయట ఇతర ప్రాంతాల నుండి వచ్చినాయి. ఆ మూడు వేల రెండు వందలు కొద్దిగా గొప్ప కొత్తవి వస్తున్నాయి. కొత్త వాటికి వీటికి పెద్దగా మార్కెట్ తేడా లేదనుకోండి, క్వాలిటీ ఉంటే. శాంపిల్స్ అయితే పెద్దగా శాంపిల్స్ పెట్టడం లేదండి, కొద్దిగా గొప్ప మాత్రమే పెట్టారు, స్టాకులు ఉన్నాయి. సరే, ఏ రకానికి ఏ విధంగా జరిగింది అనేది ఈ వీడియో తెలుసుకుందాం. లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు ప్రత్యేకించి చెప్పాను అనుకోవద్దు, మీరు వీడియో లైక్ చేయటం వల్ల కొంతమందికి ఈ వీడియో చేరిద్దండి. యూట్యూబ్ ఛానల్ ద్వారా నాకు సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు ఉంటారు అవుతారు. సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు. మనం డైరెక్ట్గా మార్కెట్ ధరలు చూద్దాం. ముందుగా మనం త్రీ ఫోర్ వన్ గమనించినట్లయితే త్రీ ఫోర్ సీడ్ రకాలు, ఎందుకంటే సేల్స్ పరంగా మార్కెట్ పరంగా అన్ని విధాలుగా కొద్దిగా త్రీ ఫోర్ వన్ రన్నింగ్లోకి ఉంది కాబట్టి త్రీ ఫోర్ వన్ చూసుకుంటే పదమూడు వేలు కాడి నుంచి ఈ సంవత్సరానికి సైజు తక్కువ రకాలు మొదలై పదమూడు ఐదు వందలు పద్నాలుగు వేలు కాడి నుంచి. దేశవాళీ అయితే పదిహేడు వేల ఐదు వందల నుంచి పద్దెనిమిది వేల దాకా జరుగుతుందండి. దేశవాళీ ఇప్పుడు రన్నింగ్లో ఉంది, బాగానే కొంటున్నారు త్రీ ఫోర్ వన్లు. అదే భద్రాచలం అయితే పదమూడు వేలు కాడి నుంచి పదిహేడు వేల దాకా జరుగుతుంది. ఇంకా నెంబర్ ఫైవ్ కూడా క్వాలిటీ ఉంటే నెంబర్ వన్ క్వాలిటీ సూపర్గా ఉంది దేశవాళీ క్వాలిటీలు. నెంబర్ ఫైవ్ కూడా పదిహేడు వేల ఐదు వందలు, డీలక్స్లు పద్నాలుగు వేలు కాడి నుంచి. ఇంకా తర్వాత రకం మనకి రన్నింగ్లో బాగా సేల్స్ ఉన్న రకం డీడీ, కర్నూలు డీడీ. కర్నూలు డీడీ కూడా కొత్తవి బాగా ఎక్కడ కూడా అంటే ఎక్కడ చోట మచ్చ ఉంటుంది, వాతావరణం ప్రభావం మన తుఫాను ప్రభావం అట్లాంటివి కొంచెం అది కూడా కొంతమంది రైతులు బాగా నీట్గా గ్రేడింగ్ చేసుకొస్తారండి. అవి కూడా పదిహేడు వేల ఐదు వందలు పద్దెనిమిది వేల దాకా జరుగుతుందండి డీడీ కొత్తవి. ఏసీ అయితే పదిహేడు వేలు, అంటే అంత క్వాలిటీ ఉన్నట్ల పదిహేడు వేలు. ఈ డీడీలో అచ్చంగా కొంతమంది ఈ ఇంకా దీని గ్రేడింగ్ ఏం చేస్తావు, ఇంతే మార్కెట్లో పెడదాం అనుకుంటే మంచి రంగులు ఉన్నాయి డీడీలు పన్నెండు వేలు దాకా జరుగుతున్నాయి క్వాలిటీని బట్టి. తర్వాత రకం మనకి తేజ రకం. తేజ రకం చెప్పుకునేది ఏం లేదు, అది అంతంత మాత్రమే అట్లా సాగిపోతుంది.
మార్కెట్ చూస్తే పన్నెండు వేలు పన్నెండు వేల ఎనిమిది కాంచి మొదలై పద్నాలుగు వేల ఎనిమిది వందలు ఎక్కువగా జరుగుతుందండి. డీలక్స్లో డీలక్స్లు బెస్ట్ ప్లస్లు డీలక్స్లు అనుకోవటం. ఈ డీలక్స్లు సూపర్ డీలక్స్లు అయితే పద్నాలుగు వేల ఆరు వందల నుంచి పద్నాలుగు వేల ఎనిమిది వందలు. నాకు నిన్నన్న పదిహేను వేలు ఇంకా కనపడింది, కానీ ఎక్కడో చోట వేస్తున్నారండి. కానీ ఇవాళంత క్వాలిటీలు లేవు. ఆ పదిహేను వేల అంక అనేది కూడా రైతు సోదరులు గమనించాలి. ఎక్కువ మంది కొంటల, ఇద్దరు ముగ్గురు కొంటున్నారు. జనరల్గా జరుగుతుంది పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేల ఎనిమిది వందలు జరుగుతుంది. తర్వాత రకం మార్కెట్లో త్రీ థర్టీ ఫోర్ పరంగా సేల్స్ ఉంది కాబట్టి, కానీ మార్కెట్ ధర స్టడీయే. సేల్స్ పరంగా చూసుకుంటే ఇటు పదమూడు వేల ఐదు వందలు పదమూడు పదమూడు వేల ఐదు వందల కాడి నుంచి పదిహేడు వేల దాకా డీలక్స్ జరుగుతుందండి. Three thirty four super ten పదిహేడు వేల దాకా జరుగుతుంది. తర్వాత మనం బ్యాడిగి రకాలు చూద్దామండి. బ్యాడిగి రకాలు చూస్తే టూ జీరో ఫోర్ త్రీ అంతంత మాత్రమే. హయ్యెస్ట్ రేటు నాకు కనపడింది ఇరవై వేలు ఇరవై వేలు డీలక్స్, పద్నాలుగు వేలు కాడి నుంచి మీడియం సైజు తక్కువ రంగు తక్కువ. తర్వాత త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి కూడా పెద్దగా హడావుడి లేదు, ఉండ క్వాలిటీలు కూడా పదిహేను వేలు పదహారు వేలు అంటే మీడియం బెస్ట్లు బెస్ట్గా కనపడ్డాయి. డీలక్స్ పదిహేడు వేలు అండి. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి డీలక్స్ క్వాలిటీ ఉంటే పదిహేడు వేలు పదమూడు వేలు కాంచి. సింజెంటా బ్యాడీకి వస్తే త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి మీద సింజెంటా బ్యాడిగి సేల్స్ బాగుంది, క్వాలిటీ ఉంటే పదహారు వేల ఎనిమిది దాకా వేస్తున్నానండి డీలక్స్. ఇంకో రూపాయి జరిగినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే సేల్స్ పరంగా త్రీ డబల్ ఫైవ్ సింజెంటా బ్యాడిగి డబల్ ఫైవ్ త్రీ వన్ బాగుంది, పదహారు వేల ఐదు వందలు. ఇంతకుముందు సింజెంటాకి త్రీ డబల్ ఫైవ్కి వెయ్యి రూపాయలు తేడా దగ్గర దగ్గరికి వచ్చేసినాయి. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి పదిహేడు వేలు అయితే పదహారు వేల ఐదు నుంచి పదిహేడు, సింజెంటా బ్యాడిగి పదహారు వేల వందలు పక్కగా జరుగుతుంది. తర్వాత మార్కెట్లో మనకి బంగారం బంగారం బుల్లెట్ ఈ రెండు ఒకే రకంగా ఉన్నాయి. అటు పదమూడు వేలు కానించి పదహారు వేల ఐదు వందలు ఎక్కువగా అండి, ఎక్కువగా డీలక్స్లు పదహారు వేల ఐదు వందలు. ఆ పదహారు వేల ఐదు వందలు దాటితే సూపర్ డీలక్స్లు ఉంటాయి. అంటే ఎందుకు చెప్తున్నానంటే ప్రత్యేకంగా సూపర్ అనేది మార్కెట్ వాళ్ళు వ్యాపారస్తులు అడిగే విధానం మాకు ఇంకా ఇంతకంటే సూపర్గా డీలక్స్లు చూపిస్తే సూపర్ కావాలా, ఇంకా ఎక్స్ట్రాడినరీ క్వాలిటీలు కావాలా, ఉంటే చెప్పండి రేట్ ఇస్తాం అనేది ఒకటి సంభాషణ జరుగుతుంటాయి ఒక్కోసారి వ్యాపారస్తుల కాడ. పదహారు వేల ఎనిమిది కాంచి పదిహేడు వేలు దాకా జరుగుతున్నాయి బుల్లెట్ కానీ బంగారం కానీ. తర్వాత మార్కెట్లో టూ సెవెంటీ త్రీ కుబేరా ఇవి కూడా పదహారు వేలు, బాగా క్వాలిటీ ఉంటే ఏసీ మిర్చి పదహారు వేల ఐదు వందలు, డీలక్స్ ఎక్కువగా పదహారు వేలు అనుకోవాలి. జనరల్గా జరుగుతున్న మార్కెట్ అందరు కొంటున్న మార్కెట్ ఈ పదహారు వేల ఐదు వందలు అనేది క్వాలిటీని బట్టి ఒకళ్ళు ఇద్దరు కొంటారు ఇందాక చెప్పిన విధంగా పదమూడు వేలు కానించి. తర్వాత ఆరుమూరు ఆరుమూరు కూడా ఎట్లా కొద్దిగా మార్కెట్ అనేది కొంచెం మూమెంట్ తగ్గింది కాబట్టి హైయెస్ట్ మార్కెట్ చూస్తే డీలక్స్ క్వాలిటీ పదమూడు వేలు కాడి నుంచి పదమూడు వేల రెండు వందలు మూడు వందలు, ఎక్కడో చోట నాలుగు రూపాయలు ఐదు రూపాయలు జరిగింది. కానీ జనరల్గా జరుగుతున్న మార్కెట్ పదమూడు వేలు కాడి నుంచి పదమూడు వేలు మూడు వందలు, పదివేలు కాడి నుంచి సైజు తక్కువ రకాలు జరుగుతున్నాయి. ఎందుకంటే ఆరుమూరు కూడా కొత్తవి వచ్చినాయండి. కొత్తవి కూడా పన్నెండు పన్నెండు వేల వందలు నేను చూశాను ప్రకాశాన్ని. అంటే అంత క్వాలిటీ ఉంటలే, ఎక్కడో చోట పండు మచ్చ ఇది తగులుతున్నాయి కాబట్టి అంటే బెస్ట్ల కింద. డీలక్స్ ఉంటే ఇంచుమించుగా పదమూడు వేలు దాకా జరుగుతున్నాయి ఆరుమూరు కూడా కొత్తవి. బాగా డ్రై ఉంటే డీలక్స్ క్వాలిటీ అయితే అంటే పెద్దగా తేడా లేదు కొత్తోటికి ఏసీకి అనేది చెప్పింది అది. తర్వాత రకం మనకి ఆరుమూరు అయితే ఏసీ అయితే పదమూడు వేల మూడు వందలు డీలక్స్ ఎక్కువగా. తర్వాత మనం షార్క్ చూసుకున్నట్టయితే షార్కు అటు పదకొండు వేలు కాడి నుంచి పద్నాలుగు వేలు ఎక్కువగా జరుగుతుందండి. ఏదైనా క్వాలిటీ బాగా బ్రహ్మాండంగా ఉంది అనుకుంటే సన్నకత్త అయితే పద్నాలుగు వేల రెండు వందలు మూడు వందలు. ఇంక రోమీ కూడా కొంచెం మూమెంట్ అయితే స్లోగానే ఉంది, క్వాలిటీలు లేవు. ముదురు క్వాలిటీలు పెద్ద లైక్ చేయట్లా. లైట్ క్వాలిటీలు గోల్డ్ స్పాట్ కలర్ ఉంటాయి పద్నాలుగు వేల ఐదు వందల కాడి నుంచి ఆరు వందలు పద్నాలుగు వేల ఏడు వందలు. క్వాలిటీ ఉంటే పదిహేను వేలు, బాగా సైజు ఉండి లైట్ రంగు ఉండి బాగుంటే కనుక. ఏదైనా క్వాలిటీ మీద బేసిక్ అయి గుంటూరు మార్కెట్ వ్యాపార లావాదేవీలు జరుగుతాయి, రైతులు గుర్తుపెట్టుకోండి. ఇంకా క్లాసిక్ కూడా పదిహేను వేలు దాకా జరుగుతుంది మార్కెట్, అటు పన్నెండు వేలు కానించి. ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉన్నాయి. వన్ జీరో ఎయిట్ వన్ నాకు కొత్త కనపడేయండి, పదహారు వేలు పదహారు వేల ఐదు వందల దాకా డీలక్స్లు జరుగుతున్నాయి కొత్త, బాగా మచ్చలేని. ఇందాక డీడీ అంటే చెప్పాను ఆ విధంగా. ఏసీ అయితే లేవు. ఎరుపు రకాలైతే ఈరోజు మార్కెట్ ఈ విధంగా ఉన్నాయి. కొంతమంది ఎల్లో అడుగుతున్నారు. ఎల్లో మిర్చి మార్కెట్లో పెద్దగా కనపడతలేదండి. ఒకవేళ ఉన్నా కానీ బాగా మీడియం పద్నాలుగు వేలు పదిహేను వేలు అయ్యి అట్లా అడుగుతున్నారు. క్వాలిటీ ఉన్న మిర్చి పెడితే క్వాలిటీ మార్కెట్ జరిగితే మీకు వివరణ అనేది జరుగుతుంది. అక్కడ చూస్తే ఖచ్చితంగా రిపోర్ట్ ఇస్తాను. ఎరుపు రకాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. తాలు ఎనిమిది వేలు కాడి నుంచి పదివేలు దాకా ఏసీ తాలు, కొత్త అయితే పదివేల ఐదు వందలు పదకొండు వేలు దాకా జరుగుతున్నాయి. మిగతా ఇతరత్ర తాళన్నీ కూడా సీడ్ తాలు కొత్త పన్నెండు వేలు దాకా వేస్తున్నారు. కలగలుపులో మంచి పదకొండు వేలు పన్నెండు వేలు యార్ని గ్రేడింగ్ లేని. ఏసీ అయితే ఏడు వేల ఐదు వందలు ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు. ఇంకా థర్టీ ఫోర్ తాలు కానీ ఆరుమూరు తాలు బ్యాడ్కి తాలు ఇవన్నీ కూడా ఆరు వేలు అరవై ఐదు వందలు ఏడు వేలు ఆ విధంగా జరుగుతున్నాయి. ఈరోజు గుంటూరు మార్కెట్లో మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.